హాయ్ అండి, welcome to our channel. ఫైబర్ ఎక్కువగా ఉండే sweet corn అండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా తింటే చాలా మంచిది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా ఈజీనే. మనం సినిమా హాల్కి వెళ్ళినప్పుడు కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ ఇలా కొనుక్కోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నేను ఒక 4 చిన్నవి sweet corn ఇలా గింజలుగా ఒలుచుకున్నానండి. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి వేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. గ్యాస్ మీద పెట్టుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఉడికించుకోవాలండి. ఇవి ఉడకనీకి ఒక 5-6 నిమిషాలు పట్టింది. ఇలా ఉడికాయి కదా, చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి ఉడికినాయో లేదో. ఇవి పూర్తిగా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి వేసుకొని వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీటెక్కిన తర్వాత 2 స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేసిన తర్వాత మనం డ్రై చేసుకున్న ఈ sweet corn ఇందులోకి వేసుకోండి. వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాల పాటు ఇలా కలుపుకొని మూత పెట్టేసి మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత sweet corn ఇలా దగ్గర పడింది కదా, ఒకసారి అంతా కలుపుకోండి. ఇవి నూనెలో ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుందండి టేస్టు. ఇప్పుడు మూత పెట్టేసి మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మంచిగా మొత్తం దగ్గర పడ్డాయి కదా, ఇలా దగ్గర పడాలండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపి టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి, ఎక్కువైతే మాత్రం టేస్ట్ అంత మంచిగా ఉండదు. ఎందుకంటే sweet corn మనం ఫ్రై చేసిన కొద్దీ దగ్గర పడి కొద్దిగానే అవుతాయి కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. 5-6 నిమిషాల పాటు అంతా నిదానంగా కలుపుకోవాలండి. మంటను సిమ్లోనే పెట్టుకోవాలి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఇలా కొద్దిగా నూనె వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా మంచిది హెల్త్కి కూడా. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకోవాలండి, ఎక్కువైతే వేసుకోవద్దు, చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. కారం కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి. మీకు కావాలనుకుంటే ఇందులో చాట్ మసాలా కానీ నిమ్మరసమైన పిండుకొని తినవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. లేదంటే ఇలా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో taste and easy sweet corn recipe ready అయిపోయింది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye. Thank you.